అలేం.
ఓకే, కాలుతుందా?
వేడిగా ఉంది అన్నం కూడా.
నాకైతే చేతి కాలట్లేదులే. హలో అండి, అందరికీ నమస్కారం. చేయి కెమెరా కడ్డు వచ్చినట్టుంది లేదా? ఓకే, హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో ఈరోజు మీకు ఒక మంచి పికిల్ చూపించబోతున్నానండి. Pickles Channel లో వెయ్యి పికిల్స్ చేయాలనుకున్న నా కోరిక మీరు అందరూ నెరవేర్చాలి. అదైతే ఈ పికిల్ వచ్చేసండి, నేను ఒక ఫంక్షన్లో చూశానన్నమాట. చాలా చాలా బాగుంది. అండ్ అలాగే ఎంతమందికైనా ఈజీగా చేసేయచ్చు, అలాగే స్టోర్ చేసుకోవచ్చు. అలాగే మీ ఇంటికి వచ్చిన వాళ్ళు ఒక్కసారి అన్నం పచ్చడితో అన్నం తిన్నారంటే కూరలు పక్కన పెట్టేసి పచ్చడితో అన్నం తింటారు. అట్ the same time మీకు ఈ రెసిపీ ఎలా చేశారని అడిగి మరీ రాసుకొని మరీ వెళ్తారన్నమాట. అంత బాగుంటుంది పచ్చడి. సో తప్పకుండా పూర్తి వీడియో చూసేయండి. ఈ ఫేస్బుక్ పేజ్లో కనుక నా వీడియో చూస్తున్నట్టయితే తప్పకుండా తెలుగు వంటలు పేజీని ఫాలో చేయండి. ఓకేనా? ఇప్పుడు రెసిపీ చూసేద్దాం రండి. సో మీకు ఇవన్నీ ఎందుకు పెట్టానంటే దీంట్లో ఇవన్నీ యూజ్ చేయనండి. ఎండుమిరపకాయలు జస్ట్ తాలింపుకి వేస్తానంటే, పచ్చిమిరపకాయలు కూడా మీరు కావాలనుకుంటే తాలింపులు వేసుకోవచ్చు, వద్దంటే పక్కన పెట్టుకోవచ్చు. జీలకర్ర, కరివేపాకు, వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు. ఉల్లిపాయ కూడా అండి మనం తినేటప్పుడు ముక్కలు వేసుకోవాలి, నిల్వ ఉండాలంటే మాత్రం ముక్కలు వేసుకోవాల్సిన అవసరం లేదు. అలాగే ఇందులో మీరు టమాటా వేసుకోవచ్చు లేదా చింతపండు వేసుకోవచ్చు. ఈ టమాటా కూడా వద్దు, చింతపండు కూడా వద్దు అనుకుంటే గోంగూర పుల్లగా ఉంటే చేసుకోవచ్చు, సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. సో ఇవన్నీ ఎందుకు పెట్టానంటే ఈ ఇన్ని రకాలుగా వేసి కూడా మనం పచ్చడి చేసుకోవచ్చు. ఇవన్నీ లేకుండా ఓన్లీ గోంగూర కారంతో నేను ఆల్రెడీ అప్పుడెప్పుడో చేసినట్టున్నానండి. ఒక ఒకసారి Pickles Channel లో చేయలేదు కాబట్టి మీకు Pickles Channel చూసే వాళ్ళకి తెలుస్తుందని చూపిస్తున్నాను. చాలా సింపుల్గా చేసేస్తాను, చూసేయండి. ఓకేనా? ఇప్పుడైతే ఆన్ చేసిందమ్మా కెమెరా. ఇప్పుడైతే మీకు పచ్చడి చేసి చూపించబోతున్నాను. ఎంత సింపుల్గా చేస్తానో మీరే చూడండి. రోటితో పని లేదు, మిక్సీతో పని లేదు, అలాగే టమాటా వేయక్కర్లేదు, వేస్తే వేసుకోవచ్చు, వేయక్కర్లేదు, పచ్చిమిరపకాయలతో పని లేదు. చాలా సింపుల్గా చేసుకునే పచ్చడి అనమాట. సో అందుకు ముందుగా ఆయిల్ వేసేసుకొని కొంచెం ఇప్పుడు ఏదైతే గోంగూర తీసుకుంటున్నానో అండి, ఇది పుల్ల గోంగూర, అంటే తెల్ల గోంగూర కాదండి. తెల్ల గోంగూర అంటే కాడలు తెల్లగా ఉండి కొంచెం ఒకరగా ఉంటుంది. ఇది వచ్చేసి ఎర్ర గోంగూర అంటారు, పుల్లగా ఉంటుందండి. దీనికి ప్రత్యేకంగా చింతపండు వేయాల్సిన అవసరం లేదు. ఓకే, చింతపండు వేయాల్సిన అవసరం లేదు. స్క్రీన్ షాట్ తీసారా? ఇప్పుడు మన నూనె బాగా కాగిన తర్వాత ఇప్పుడు ఈ గోంగూరను వేసుకుందాం. దగ్గరికి వచ్చేసేయండి. చెందుద్దని దూరంగా ఉంటున్నారా?
ఇప్పుడు మూత పెట్టుకొని చక్కగా మగ్గనిచ్చుకోవచ్చు, మూత లేకుండా కూడా మగ్గించుకోవచ్చు. దగ్గరుండి చూసుకోండి, చక్కగా మగ్గడం చాలా ఇంపార్టెంట్. స్టవ్ తగ్గించేసుకొని మూత పెట్టి మగ్గించుకుందాం. ఒక టూ త్రీ మినిట్స్ ఆగుదామండి, ఓకేనా? Thank you. ఇది ఉడికే లోపల తాలింపుకి ఏమేమి కావాలో అవన్నీ రెడీ చేసుకుంటున్నానండి. చాలా సింపుల్ అండి బాబు, చాలా సింపుల్, ఎక్కువ టైం తీసుకోదు. మనకి స్టోర్ చేసి కూడా పెట్టుకోవచ్చు అనమాట, అంత బాగుంటుంది. సో మేము చేసే విధానం ఇదండి, మీకు నచ్చితేనే ట్రై చేయండి, లేకపోతే లేదు. సో ఒకసారి అది ఎంతవరకు ఉడికిందో ఏంటో ఒకసారి చూద్దామా. కొంతమంది మీ ఆవిడికి వంట రాదా మీరే చేస్తారా అంటున్నారు. ఇంకొక ఆవిడైతే మీ ఆవిడికి తినిపించకండి, మీ పిల్లలకి తినిపించండి అంటున్నారు. అసలు ఇదేంటండి బాబు, మా ఆవిడికి తినిపిస్తే తప్పేముంది చెప్పండి. అంత ఇదిగా ఎందుకు అలా ఆలోచిస్తున్నారో నాకైతే అర్థం కావట్లేదు కొంతమంది. ప్లీజ్ అలా ఎప్పుడూ ఆలోచించకూడదండి. సో అదనమాట. ఇప్పుడైతే బాగా ఉడికిపోతుంది కదా. నేను టమాటాలు కూడా వేసుకుంటే వేసుకోవచ్చు, ఎందుకని చెప్తున్నానంటే గ్రే మీకు ఎక్కువ కావాలి పచ్చడి ఇంకొంచెం కావాలి అనుకుంటే టమాటా కూడా ఉడికించుకోవచ్చు. బట్ నేను ఇచ్చి కొంచెం గోంగూరతోనే మీకు చూపించేస్తాను చూడండి ఎంత పచ్చడి అవుతుందో. ఇది ఇంకొక వన్ మినిట్ మగ్గిస్తానండి, మూత పెట్టేసుకుందాం.
ఓకే.
స్టవ్ ఆఫ్ చేసేసానండి. ఇదిగోండి గోంగూర చక్కగా మగ్గిపోయిందనమాట. కొంచెం అడుగంటుకున్నట్టుంది, వచ్చేస్తుంది పర్లేదు. ఇలా ఇలా అంటే మాటలో పడి కొంచెం అడుగంటుకుంది. సో ఇప్పుడు దీన్ని మనం దింపేసుకొని మిగతా ప్రాసెస్ చేసేద్దాం. ఇంట్లో కరివేపాకు పడిందండోయ్. ఓకే, సో అట్లకాడ గంటతో మంచిగా ఇలా ఇలా అంటే చక్కగా వచ్చేసిందండి అడుగంతా కూడా. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. చాలా సింపుల్ అండ్ చాలా ఈజీ ప్రాసెస్, చూసేయండి.
ఇది అందుబాటులో
సో ముందుగా ఒక కడాయి వేరే తీసేసుకోండి. పచ్చడి ఈ పచ్చడి చేసిందో లేదో కనుక్కుందాం. మీనాక్షి ఈ విధంగా ఎప్పుడైనా చేసావో లేదో పూర్తిగా చూసి నాకు చెప్పే, సరేనా?
తప్పకుండా.
కారము, ఉప్పు, పసుపు తీసుకుంటున్నాను. ఉప్పు తీసుకోలేదు, ఉప్పు తీసుకుంటున్నాను. ఓ బాబోయ్ పంచదార, ఉప్పు ఇక్కడ పెట్టినట్టుంది వసంత.
ఒక బ్రదరు నాకు కామెంట్ పెట్టారు, అన్న నేను ఎక్కడో తిన్నానన్న అల్లం వెల్లుల్లిపాయల పేస్ట్ వేసి టమాటా పచ్చడి చాలా బాగుంటుంది అన్న, ఒకసారి ట్రై చేసి చూపించనని. అది నేను కూడా చేసి చూపిస్తాను మీకు, ఓకేనా? సో ముందుగా చట్టిగిన వేడైపోయింది, ఇందులో ఆయిల్ వేసుకుందాం. మీరు ఆ పచ్చడి నిల్వ ఉంచుకోవాలంటే ఎక్కువ పచ్చ ఎక్కువ ఆయిల్ వేసుకోవాలి, ఎందుకంటే నూనె పైకి తేలేటట్టుగా ఉండాలి. సో నేను ఇంత ఆయిల్ తినమండి, కొంచెం ఆయిల్ పక్కకని తింటాము, మీరు కూడా అలానే తినండి వీడియోలో. అలాగే కూరకు టేస్ట్ రావడం కోసం మేము ఆయిల్ ఎక్కువ వేస్తున్నాను, మీరు అంత ఆయిల్ వేయకండి. సో నేను వేస్తున్నాను కదా అని మీరు అంత ఆయిల్ ఏం వేయక్కర్లేదు, సరేనా అండి? ఇప్పుడు టాస్క్ ఏంటంటే ఈ చిన్న దాంట్లో అన్నీ తుల్లి పడతాయి, అది పెద్ద టాస్క్. సరే, ఇప్పుడు ముందుగా దీంట్లో కొంచెం నూనె వేడెక్కగానే దగ్గరికి వచ్చేయండమ్మా. మీకు భయమైంది అనుకో ఒకవేళ టూ ఎక్స్ పెట్టుకోమ్మా, దూరంగా వెళ్ళి కావాలంటే, ఓకేనా? సరేనా? సో మీనాక్షి వీడియో తీసినప్పటికల్లా గమ్మత్తుంటుంది. ఓ ఆవాలు విడిగా ఉన్నాయి నోయ్, ఆవాలు విడిగా ఉన్నాయి, ఆ ఉన్నాయి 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 ఆవాలేగా, ఆవాలే. ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు. ఇప్పుడు దీంట్లో అసలు విషయం వచ్చింది ఏంటంటే కొంచెం చాత్రం కోసం కొంచెం పసుపు వేస్తారు. కొంచెం పసుపు ఇలా ఇలా కలుపుకొని సన్నటి మంట పెట్టుకున్నానండి. ఇప్పుడు వెల్లుల్లిపాయలు వేసుకున్నాను, అదే సారీ కరివేపాకు వేసుకున్నాను. ఇందులో కొంచెం ఇంగువ కూడా వేసుకుంటున్నాను. మా ఆవిడ వచ్చింది, దేవుడి దండం పెట్టుకుంటుంది. మీనాక్షి కెమెరా ఇటు నుంచి ఇలా వచ్చేసరికి అయిపోయింది దండం పెట్టుకోవడం. మీనా ఇప్పుడు ఇక డైరెక్ట్గా వచ్చి ఫాస్ట్గా పెట్టేసి తిప్పు టక్కన, ఏం కాదు, భయపడద్దు అసలు ఏ విషయమైనా సరే నేర్చుకో. కారం వేసుకోవాలండి, ఇది మెయిన్ ఇంపార్టెంట్. కారం దీంట్లో వేసేసుకోవాలి, ఎంత కావాలంత కారం వేసుకొని ఒక్కసారి ఇలా కలుపుకొని మనకి మనకి హోట్ మన దాని ఏమంటే హోటల్స్లో ఫంక్షన్స్లో ఇలా చేస్తారండి. నూనెలో కారం వేసి మగ్గిచ్చేసి ఈ తాలింపు ఎమ్మంటే దాంట్లో పోసేసుకుంటారు. ఓ షిట్. సో ఇప్పుడు పర్వాలేదు, జరు దగ్గరకు మంచిగా కనబడుతుందా?
ఇది వేసుకోవచ్చు ఫ్రై ఇది ఇది.
ఇప్పుడు వేరే గరిటె తీసుకొని కలుపుతా.
ఇప్పుడు దీంట్లో ఎంత కావాలంత ఉప్పు కలుపుకుంటారనమాట.
సినిమాటిక్లో తీసు
అవును, సో ఉప్పు కూడా కలుపుకోవాలి. సో ఇంకా మీరు మగ్గించుకోవాలనుకుంటే మగ్గించుకోవచ్చు. ఆకు బాగా మగ్గలేదు, ఫస్ట్ నేను ఆయిల్లోనే ఆకు మగ్గించాను కాబట్టి అండి ఇంకా ప్రత్యేకంగా దీన్ని వేడి చేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీరు ఆకు సరిగా నూనెలో మగ్గించలేదనుకోండి, అప్పుడు ఏం చేయాలి అంటే కొందరు వితౌట్ ఆయిల్తో ఆకు మగ్గిస్తారు కాబట్టి దాన్ని ఇప్పుడు ఆయిల్లో మగ్గించుకోవాలన్నమాట. అంతేనండి, సింపుల్గా అయిపోయింది పచ్చడి. చూడండి తినేటప్పుడు ఎంత బాగుంటుందో అసలు చెప్పలేని మాటల్లో. చూసారా, మనకి ఏ రోలు లేదు, ఏ మిక్సీ అవసరం లేదు, చాలా సింపుల్గా చేసుకునే పచ్చడి అనమాట. సూపర్ యమ్మీ యమ్మీగా ఉంటుంది. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. తినేటప్పుడు మీరు కావాలనుకుంటే ఆనియన్స్ వేసుకోవచ్చు, కానీ వేడి చల్లారిన తర్వాత మాత్రమే సీసాలో పెట్టేసుకోండి. లేదు అంటే మాత్రాన ఆ వేడి ఆవిరి పడిపోయి పచ్చడి అయితే పాడైపోతుంది. ఓకే, వేడి చల్లారేదాకా గాజు సీసాలో పెట్టుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. నేనైతే అలానే చేసుకుంటానండి. ఈ విధంగా చేసుకోవచ్చు. మీరు తినేటప్పుడు సన్న ఉల్లిపాయలు కట్ చేసుకొని వేసుకొని తిన్నారు అంటే ఎంత కమ్మగా ఉంటుందో. సో మేమైతే మా ఇంట్లో ఈ పచ్చడి కొంచెమే చేశాను కదండి, మరి మరి పచ్చడి పచ్చడి ఇప్పుడు తింటారు కాబట్టి ఇప్పుడే ఉల్లిపాయలు కూడా కట్ చేసి వేసుకుంటున్నాను. సరే కట్ చేస్తున్నాను. ఇది వస్తుంది కొంచెం పెట్టవా, చాకు ఇవ్వవా?
వచ్చిందన్నవా నిన్న. ఇప్పుడు
హలో అండి. సో ఈరోజు అయితే మా ఆవిడే వచ్చేసింది. ఇప్పుడు దాకా గోల గోల అసలు. మీనా మీనాక్షి ఇటుక మైక్ నా దగ్గర ఉంది.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? మేము కూడా చాలా బాగున్నాం.
ఒక్కోసారి మా ఆవిడ ఎందండి బాబు, ఎంత విందంటే పొగిడితే పొగడతలే, తిట్లు తిట్లే. అసలు విందు ఆమె చెప్పేది మనసులో ఈ ఆమె చెప్పింది చే చేసేస్తుంది, యువతలు చెప్పింది పూర్తిగా వినవే వినవు. ఒక్కొక్కసారి కోపం వచ్చేస్తుంది నాకు కూడా. సో కెమెరా గురించి లేండి. సరే ఇప్పుడు ఇటు నుంచి తీస్తే కెమెరా బాగా వస్తుందని ఇటు తీస్తున్నాం, ఆమె అడిపోయి నిలబడుతుంది, అటు బాగుంది చెట్లు తీయండి అని.
అటు బాగుంది.
ఎట్లా చెప్పండి, నా బాధ బాధ కాదు. సరే, సో మా ఆవిడికి తినిపించడం తినిపించడం ఇష్టం లేని వాళ్ళు దయచేసి చూడకండి, పక్కెళ్ళిపోండి. నేనైతే మా ఆవిడకి అయితే ఖచ్చితంగా తిని చూపిస్తాను, ఎందుకంటే ఆమెకు నచ్చితే మా ఇంట్లో అందరికీ నచ్చుద్ది. ఎందుకంటే కారం కరెక్ట్ లెవెల్లో తింటుంది కాబట్టి పిల్లలు కూడా తింటారు కాబట్టి. ఓకే, ఇప్పుడైతే నేను కలిపి చూపిస్తున్నాను, ఎలా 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 టేస్ట్ ఉందో తను చెప్తా. దగ్గరికి వచ్చేయండి. స్క్రీన్ షాట్స్ రావు కాబట్టి తర్వాత తీసుకుందాం. పచ్చడి వేసాను, మంచిగా కనిపిస్తుంది. దూరం వెళ్ళిపోయావు, ప్లేట్ వరకే ఇది కొంచెం వరకే.
వేళ్ళతో కలపద్దంట, మరి ఎలా కలపాలి?
వీళ్ళతో అన్నం కలుపుకోకుండా దేంతో కలుపుతారండి?
కామెంట్ అండి, ఆ కామెంట్ ఉంది నాకు అర్థం కాలేదు, ఎలా చెప్పారు ఏళ్ళతో కలపద్దు ఏంటి?
స్పూన్తో కలుపు, స్పూన్తో కలపండి.
ఏ మరి అంత అంత ఇది కాదమ్మా, మనం ఎక్కడి నుంచి వచ్చినా మర్చిపోకూడదు, ఎట్లా తిన్నా మర్చిపో.
అన్నాన్ని ఇలా కలపాలేమో.
ఓకే, కాలుతుందా?
వేడిగా ఉంది అన్నం కూడా.
నాకైతే చేతి కాలట్లేదులే.
బాగుంది, పుల్ల పుల్లగా.
కారం సరిపోలేదా?
సరిపోయింది.
ఇది కొరుక్కుంటా.
అమ్మొద్దు.
ఇప్పుడు ఆనియన్స్ వేసి దగ్గర రండి. ఆనియన్స్ వేసాను. గోంగూర పచ్చడి అసలు ఎంత బాగా కనిపిస్తుందో. నువ్వేం ఫీల్ ఫీల్ అవ్వకు వాళ్ళు అన్నారని, మీ ఆవిడ ఇట్లే చూస్తుంది, ఆమె కన్నం లేనాడు అది అంటుంది. డిస్కస్ చేసింది నాతో మా ఆవిడ. ఎవరు ఏమనుకుంటే మన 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 గురించి మనకు తెలుసు కదా. వాళ్ళకి ఆ అవకాశం లేదేమో, వాళ్ళ మొగుళ్ళు వాళ్ళకి తినిపిరేమో, వాళ్ళకి అందుకని అట్లా ఫీల్ అవుతున్నారేమో వాళ్ళు.
తినిపించకపోతే బాధపడాలి, తినిపిస్తే సంతోషపడాలి.
కొంతమంది శాడిస్టులు కూడా పెడతారు అట్లా పెట్టాలని కామెంట్స్.
ఖాళీ అని అర్థం చేసుకోలేని వాళ్ళు అట్లాంటి కామెంట్లు పెడతారు. దాన్ని మనం తప్పుగా తీసుకోకూడదు.
కొంతమంది ఏంటంటే వాళ్ళ ఇంట్లో అవకాశం లేదు కదా, అవకాశం లేదని ఫీల్ అవుతారు. ఇప్పుడు ఆనియన్ కలిపింది ముద్ద.
బాగుంది.
సో ఇదన్నమాట. Thank you so much watching.